నమస్తే అండి, I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈరోజు తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మీ లైఫ్లో వచ్చేటువంటి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులకు గల కారణాలు ఏమై ఉంటాయో యూనివర్స్ని నేను అడగాలి మీ తరపు నుంచి అని చెప్పేసి నేను అనుకున్నానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్కి ఆర్థిక ఇబ్బందులకు గల కారణాలు ఏమై ఉంటాయో చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఆర్థిక ఇబ్బందులకు గల కారణాలు ఏమై ఉంటాయో చెప్పండి యూనివర్స్. వాటికి సొల్యూషన్స్ కూడా చెప్పండి యూనివర్స్. ఫ్యూచర్లో వాళ్ళకి సొల్యూషన్స్ దొరుకుతాయా చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే టెంపుల్స్ నిర్మాణం గురించి అండి. అయ్యింది Kanakadurgamma temple and Lakshmi Venkateswara Swamy temple and Panchamukha Anjaneya Swamy temple. Thank you అండి, thank you so much. ఈ ఈ ఛానల్ నుంచి వచ్చినటువంటి మనీ అక్కడ స్పెండ్ అవుతుందండి. ఒకవేళ మీరందరూ సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయడము, చూడడం వల్ల యూట్యూబ్ నుంచి వచ్చేటువంటి మనీ అక్కడ స్పెండ్ చేయడం జరుగుతుందండి. Thank you అండి, thank you so much. మీకు కూడా అమ్మవారి ఆశీస్సులు కంపల్సరీ ఉంటాయి. మీకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోవాలని కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you అండి, thank you so much. మీ లైఫ్లో ఆర్థిక ఇబ్బందులకు గల కారణాలు ఏమని చెప్పి నేను కంటెంట్ తీసుకున్నానండి. వెరైటీగా ఉంది కదా, ఎప్పుడు పర్సన్స్ గురించే తీసుకుంటాం కదా అట్లా. ఓకే అండి, ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు మనం రీడింగ్ చూద్దామండి. ఓ ద హెరపెంట్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సిక్స్ ఆఫ్ పెంటికల్స్. ఓ ఇక్కడ four of wands, five of swords, oh justice, okay, the world. మీకు ఆర్థికపరమైనటువంటి ఇష్యూస్ రావడానికి కారణం ఏమై ఉంటుంది? ఓకే ఓకే ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓ ఇంకా ఒక కార్డు చెప్పండి యూనివర్స్. చూసి మా వీడ్స్. ఓకే ఓకే అండి, thank you so much. ఇట్లా అంటే మనము ఫ్యూచర్లో మా సొల్యూషన్స్ కూడా అడిగాము కదండి. ఇప్పుడు ప్రస్తుతం మీకు ఆర్థిక సమస్యలకు కారణాలు ఏమై ఉంటాయి అంటే యూనివర్స్ మనకేం చెప్తుంది అంటే మీకు మీ లైఫ్లో ఏదో మీకు ఏదో జరిగిన ఇబ్బందుల గురించి మీరు చాలా బాధపడుతున్నారు. మిమ్మల్ని ఎవరో మోసం చేశారు అని చెప్పేసి, మీరు ఏదో వర్క్లో ఏదో మోసపోయారు అని చెప్పేసి బాగా దీర్ఘంగా ఆలోచిస్తున్నారు. ఆర్థిక ఇబ్బందులు తోటి మీకు అనారోగ్యం కూడా అటాక్ అయ్యింది అన్నట్లు చెప్తుందండి యూనివర్స్. ఇంకా ఆర్థిక ఇబ్బందులకు కారణాలు అంటే మీరు ఇది పూర్వజన్మలో మీరేమైనా ఎవరినైనా బాధ పెట్టి కూడా ఉంటారండి. ఇంతగానము ఇక చూడండి అసలు అది కూడా కొంచెం కర్మ మిమ్మల్ని వెంటాడుతుంది అనేది నా మనసుకు తోస్తుందండి. మీరు తప్పుగా అర్థం చేసుకోవద్దండి. ఈ కార్డ్స్ ఇంతలా బాధపడుతున్నారని ఉండొచ్చు పూర్వజన్మ కర్మ అన్నట్లు నేను అనుకుంటున్నాను. ఓకే అండి. అయితే ఈ పూర్వజన్మ కర్మానుసారంగా మీ లైఫ్లో ఇప్పుడు కూడా కొంచెం బాధపడాల్సి వస్తుందండి. మనం పూర్వజన్మలో ఏ వ్యక్తులనైతే ఏ డబ్బు కోసమైతే వాళ్ళను ఇబ్బంది పెట్టి ఉంటే అవి మన లైఫ్లోకి ఇప్పుడు క్రియేట్ అయ్యి మన లైఫ్లోకి అట్లాగే వస్తుంటాయండి. అది కూడా కొంచెము అనొచ్చు. ఎందుకో నాకు ఇట్లా చెప్పాలనిపించింది, చెప్పేసినండి, తప్పుగా అనుకోవద్దు. ఈ ఏందో ఏ జన్మలో ఏం చేసినో ఒక్కొక్కసారి అంటుంటారు కదా, పేదింట్లో పుట్టొద్దు అది ఇదనని, అదే పట్టుకొచ్చినట్లు అనిపిస్తుందండి. పూర్వజన్మ కర్మ కూడా కొంచెము అనిపిస్తుంది. Thank you అండి, thank you so much. కాకపోతే ఇవి అట్లే పట్టుకొచ్చినా కానీ మళ్ళీ అవకాశాలు కూడా మీ లైఫ్లోకి ఎంట్రీ అవుతాయి అనేది యూనివర్స్ మీకు చెప్తా ఉందండి. ఇలాగా మీరు మీ ప మీకు ఆర్థిక సమస్యలు ఉన్నప్పటికీ కానీ వేరే వాళ్ళతోటి చెప్పడం లేదండి. ఎందుకంటే వేరే వాళ్ళకి చెప్తే మిమ్మల్ని తక్కువ అంచనా వేసుకుంటారు, మిమ్మల్ని కేర్ చేయరు. వీళ్ళతోటి డబ్బు డబ్బు లేదు అంటే ఈ మధ్య మనీ పర్పస్లోనే ఉన్నారు మనుషులు. వాళ్ళతో డబ్బు లేదంటే వాళ్ళతోటి మాట్లాడడం బంద్ చేస్తున్నారు. అందుకనే వాళ్ళ లోపల డబ్బు లేని విషయాన్ని బయటికి చూపించలేక వాళ్ళు వాళ్ళే సతమతమవుతున్నారు. ఒకవేళ మీరు డీప్గా వాళ్ళని అడిగితే, అంటే మీ వ్యూవర్స్ని కానీ నేను అందరి గురించి అడుగుతున్నా, మిమ్మల్ని ఎవరైనా అడిగితే వాళ్ళకి మీ విషయం చెప్తారు. కానీ కాకపోతే మీరు మీరే సతమతం అవుతూ ఉన్నారు, ఎవరికి ఏం చెప్పుకోవట్లేదు. చెప్పుకుంటే గాన మనల్ని తక్కువ చూస్తారనని మనము మీరు బ్యాలెన్స్గా పెట్టుకున్నట్లు యూనివర్స్ యూనివర్స్ చెబుతుందండి. కానీ మీ లైఫ్లోకి తప్పకుండా మీ లైఫ్లోకి మనీ ఆపర్చునిటీస్ వస్తాయి అని చెప్పేసి యూనివర్స్ అంటుందండి. పూర్వజన్మ కర్మ ఉన్నా కానీ ఈ జన్మలో కొన్ని కర్మలు పుణ్యకర్మలు చేసుకోవడం వల్ల మళ్ళీ మీ లైఫ్లోకి పోయినవన్నీ తిరిగి రావడానికి అవకాశం ఉంటుంది. మీ లోపల బాధపడి ఆ బాధల నుంచి బయటపడే అవకాశం ఉంది. మీ లైఫ్లోకి మనీ వస్తుందండి తప్పకుండా. వ్యక్తులు కూడా మిమ్మల్ని మోసం చేసి వెళ్ళినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే మీ లైఫ్లోకి తప్పకుండా, అంటే బిజినెస్ పరంగా మోసం చేసి వెళ్తారు, లేకుంటే మీ మీ దగ్గర డబ్బు తీసుకొని వెళ్ళిపోయిన వ్యక్తులు ఉంటారు కదా, వాళ్ళందరూ మళ్ళీ మీ దగ్గరికి తిరిగి వస్తారండి. ఆ కర్మ ఎండ్ అయిపోతుంది, మళ్ళీ మీ దగ్గరికి వస్తారని యూనివర్స్ మీకు చెప్తుందండి. మీకు యూనివర్స్ ఇంతకు ముందుకు డబ్బు లేని తనాన్ని గాన ఇస్తే ఇప్పుడు యూనివర్స్ మీకు డబ్బుని ఇచ్చి డబ్బున్న వాళ్ళతో మిమ్మల్ని ఈక్వల్గా ఉండే విధంగా చేయాలని చెప్పి యూనివర్స్ ఇస్తుందండి ఆన్సర్. ఇది మీకు అర్థమవుతుందేమో అనుకుంటాను. యూనివర్స్ ఏమంటుందంటే ఇంతవరకు మిమ్మల్ని పేదరికంతో, దీనస్థితిలో, అనారోగ్యంతో, ఆర్థిక సమస్యలతో ఇలా ఉన్నారు కదా, ఈ ఈ దీని నుంచి బయటపడి డబ్బున్న వారితో పాటు మిమ్మల్ని కూడా డబ్బున్న వారిగా చేయాలని యూనివర్స్ ఆలోచిస్తుందండి. కంపల్సరీ మీ లైఫ్లోకి మిమ్మల్ని మిమ్మల్ని స్ట్రెంగ్త్ చేస్తుందండి. మీకు మీకు మీరే స్ట్రెంగ్త్ చేసుకోండి. మీరు సంపాదించగలటువంటి శక్తి సామర్థ్యాలు మీలోనే ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ మీకు తెలియపరుస్తుంది. ఏదో విధంగా మీకు వ్యక్తుల ద్వారానో, అవకాశాల ద్వారానో, లేకుంటే మెడిటేషన్ ద్వారానో మీకు జ్ఞానోదయం అవుతుందండి. కంపల్సరీ నేను నేను సంపాదించుకోగలను అని చెప్పి యూనివర్స్ మీకు జ్ఞానోదయం కలిగిస్తుందండి తప్పకుండా. మీరు మీరు అలాంటి జ్ఞానోదయం కలిగిన తర్వాత మీరు విలువ తెలుస్తుంది కాబట్టి ఇప్పుడు మనీ, వ్యక్తులు కానీ, డబ్బు కానీ, రిలేషన్ కానీ, ఇంకా అన్నీ ఆరోగ్యం కానీ అన్నీ సాధించుకొని మీ వర్షన్లో మీరు ఉండి మీ అద్దులో మీరు ఉంటారని చెప్పేసి యూనివర్స్ అంటుందండి. మీకు తప్పకుండా న్యాయం జరుగుతుందని కూడా యూనివర్స్ అంటుంది. మీ లైఫ్లోకి ఇలాంటి సెలబ్రేషన్స్ అంటే మీ ఇంట్లో మీ పిల్లల పెళ్ళిళ్ళు చేయడం కానీ, లేకుంటే మీరు మ్యారేజ్ చేసుకోవడం కానీ ఇలాంటివి అవుతున్నాయండి. ఇలాంటివి సిచ్యువేషన్స్ మీ మీ దగ్గర మీకు క్రియేషన్ అవుతాయి. డబ్బు కంపల్సరీ యూనివర్స్ మీకు ఇంతకు ముందుకు ఇబ్బంది పెట్టుంటే ఇప్పుడు ఆ ఇబ్బందులు చేంజ్ అయ్యి మీరు లైఫ్లో సెటిల్ అవుతారు ఫ్యూచర్లో అని చెప్పేసి యూనివర్స్ అంటుందండి. నిజంగానండి ఇవాళ కష్టము రేపు ఉండదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎంత కష్టం వచ్చినా కానీ డబ్బు గురించి కానీ హెల్త్ గురించి కానీ ఇది గడిచిపోతుంది.
అనేది ఒకటి గుర్తు పెట్టుకుంటే ఆ భగవంతుడే చూసుకుంటాడండి, యూనివర్సే చూసుకుంటుంది. జస్టిస్, మీకు న్యాయం జరుగుతుంది. ఇన్ని రోజులు పేదరికంగా ఇల్లు కట్టుకోకుండా, ఒకవేళ పెళ్ళిళ్ళు చేసు చేయకుండా ఉంటే, మీరేమైనా ఇబ్బందుల్లో ఉంటే తప్పకుండా యూనివర్స్ మీకు డబ్బు ఇవ్వడానికి ముందుకొచ్చి మీకు డబ్బు ఇస్తుందండి. మీ ప మీ వర్షన్లో మీరు జీవిస్తారు, మీ పరిధిలో మీరు మంచిగా మీరు మీరు స్ట్రెంత్ అవుతారు. యూనివర్స్ మీకు అవకాశం ఇస్తుందండి. తప్పకుండా మీకు ఉన్నటువంటి ఇబ్బందులన్నీ తొలగిపోయి మీకు న్యాయం జరుగుతుందని యూనివర్స్ మంచి మెసేజ్ ఇచ్చిందండి. Thank you అండి, thank you so much. ఎందుకంటే మీరు the lovers అంటే మీరు ఒకవేళ పెళ్ళి కాని వాళ్ళు ఉంటే మీకు పెళ్ళి కూడా జరుగుతుందండి. ఆ ఫోర్ ఆఫ్ వాండ్స్ వచ్చింది కదా, మీకు జీవితము అంటే మంచిగా చెడు నుంచి మంచికి వస్తుందని చెప్పేసి యూనివర్స్ మీకు మెసేజ్ అండి. The lovers card వచ్చిందంటే మిమ్మల్ని ఇష్ట వ్యక్తులు కూడా మీ లైఫ్లోకి వస్తారు మంచిగా, మిమ్మల్ని కాదని పోయినటువంటి వ్యక్తులు కూడా మీ లైఫ్లోకి వస్తారని చెప్పేసి యూనివర్స్ చెప్తుందండి. Thank you అండి, thank you so much. మీ లైఫ్లో ఆర్థిక పరమైనటువంటి ఇష్యూస్ తొలగిపోతాయని యూనివర్స్ మీకు సమాన ఉన్నవారితో పాటు మీకు కూడా డబ్బు అవకాశాలు ఇవ్వాలి, ఇచ్చి మిమ్మల్ని కూడా ఒక ధనవంతుల్లాగా ఉంచాలి అని చెప్పేసి యూనివర్స్ ఆలోచిస్తుందండి. మీకు చెప్తుంది కూడా నా ద్వారా. తప్పకుండా మీరు ఫ్యూచర్లో స్ట్రెంగ్త్ అవుతారు, మనీ సంపాదిస్తారు, మంచిగా మ్యారేజ్ కానీ ఇల్లు కానీ కట్టుకుంటారు, మీ పిల్లల మ్యారేజెస్ కానీ చేస్తారండి. తప్పకుండా don't worry అండి. యూనివర్స్ నా ద్వారా మీకు ఏదో కొత్త కంటెంట్ తీసుకొని చెప్పడం జరిగిందండి. ఇది దాదాపు ఎవరు ఇలాంటివి చెప్పరు డబ్బు గురించి అట్లా అని నేను అనుకుంటున్నా. ఒకవేళ మీరు అందరివి చూస్తుంటారు కదా, మీకు తెలుస్తుంది. నాకంత టైం లేదండి, స్కూలు తర్వాత రీడింగ్స్ తర్వాత ఒకటి రెండు మూడు ఇట్లా వీడియోస్ మీకు మీకోసమై యూట్యూబ్లో పెట్టడం జరుగుతుందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీకు నాకు ఎలాంటి బంధం ఉందో, అసలు నేను ఈ టారో రీడింగ్ నేర్చుకోవడం ఏందో, మీ మీ అందరితోటి కనెక్షన్స్ ఏందో నాకు అర్థం అవుతలేదండి. ఏమో అమ్మవారే మనల్ని మిమ్మల్ని నన్ను కలిపినట్టుందండి. Thank you అండి, thank you so much. Subscribe చేస్తున్న వాళ్ళకి, డైలీ పాజిటివ్ పెడుతున్న వాళ్ళకి వాళ్ళకైతే నా మనస్ఫూర్తిగా హార్ట్ఫుల్గా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. బిగ్ హ్యాపీ చేంజెస్ అని చెప్తుందండి యూనివర్స్ మీకు వస్తాయని. బాధపడడానికి ఇది టైం కాదు, బాధపడొద్దు, బిగ్ హ్యాపీ చేంజెస్ వస్తాయి అని చెప్తుంది. రిమైన్ పాజిటివ్, మళ్ళీ పాజిటివ్లో ఉండండి అని చెప్పి చెప్తుందండి యూనివర్స్ మీకు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మెడిటేషన్ బ్రింగ్ ఆన్సర్స్ అని చెప్తుందండి యూనివర్స్ మీకు. దారి చూపిస్తుంది మెడిటేషన్లోనూ. పర్ఫెక్ట్ టైమింగ్ ఇప్పుడే అని చెప్తుందండి యూనివర్స్. ఓకే అండి.
Get more information. ఇప్పుడు నా నుంచి మీకు డబ్బుకు గల అది మీకు యూనివర్స్ డబ్బు కూడా ఇస్తుందని చెప్తుంది. యూనివర్స్ నమ్మండి, యూనివర్స్కి చెప్పండి. మోర్ ఇన్ఫర్మేషన్ మీకు ఇంకా వేరే వాళ్ళ ద్వారా కూడా తెలుస్తుందని చెప్తుందండి. Not the right time, బాగా బాధపడడానికి not the right time అని చెప్తుంది. ఫర్గివ్నెస్ అని చెప్తుంది. ఎవరైనా బాధ పెట్టిన వాళ్ళంటే వాళ్ళని వదిలేయమని. ఎస్, కమ్యూనికేషన్ క్లియర్లీ అని చెప్తుందండి. Thank you అండి, thank you so much. నా నాకు సబ్స్క్రైబర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలండి. హార్ట్ఫుల్గా అమ్మవారి ఆశీస్సులు మీకు ఎప్పుడు ఎల్లప్పుడూ ఉండి మీకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి, మీకు ఉన్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి, మీరు సిరి సంపదలతో, భోగభాగ్యాలతో, ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారి సాక్షిగా మిమ్మల్ని కోరుకుంటున్నానండి. Thank you అండి, thank you so much అండి. I love you అండి. Thank you అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.